హాయ్ అందరికీ. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏందనుకుంటురా? తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ చూద్దాం ఫ్రెండ్స్, రండి. మళ్ళా హాఫ్ కేజీ మటన్ అండి, లేతది తీసుకున్నాం. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక ఆనియన్, కొన్ని మసాలాలు అండి. మసాలా వేసుకోవడం వల్ల మటన్కి ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఇంకనైతే గరం మసాలా ఉన్న ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, అల్లం, పెరుగు. ఇప్పుడైతే ఆయిల్ కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి మనం బాండి పెట్టి గ్యాస్ వెలిగించుకున్నాక. ఇప్పుడైతే బాండి వేడాయలోపు ఆనియన్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఆనియన్ అయితే వేసుకోవాలి. నేనైతే ఆనియన్ గ్రేవీ బట్టి కూడా పేస్ట్ లాగా పోసుకుంటే కూడా కర్రీ చిక్కగా వస్తుందండి, సూపర్గా ఉంటుంది. కొంతమంది ఏంటంటే గ్రేవీ. ఇప్పుడైతే మిర్చి కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మిర్చి అయితే కట్ చేసుకున్నా. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా కొంచెం కొత్తిమీర ఉంటేనైతే బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇదే ఉంది, సరిపోతుంది. కొంచెమే కదా, హాఫ్ కేజీ కాబట్టి ఏం కాదు. పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నా కదా, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కావాల్సినవి. ఇప్పుడైతే ఇక్కడ బాండి అయితే హీట్ అయింది. మనం ఏంటంటే ఇగో కర్రీ చేసుకోవడానికి అయితే సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే నేను ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువనే పోతున్నా. ఆయిల్ ఎక్కువ పోసుకుంటే కర్రీ బాగుంటుందండి. కొంచెం కొంచెం పోసి వండితే బాగుంటుంది, అంత టేస్ట్ లేదు అని అంటారు. కానీ సరిపడినంత పోసుకుంటేనే ఆ మటన్ ఏంటంటే మా చికెన్ ఆయిల్లో ఉడకాలి కాబట్టి. ఇప్పుడైతే గ్యాస్ ఎక్కువ పెట్టుకుందాం. మరి ఇప్పుడైతే దీనిలో ఏంటంటే కొన్ని బగారాకులు, కొన్ని మసాలాలు అయితే వేసుకోవాలండి. చెక్క పువ్వు ఉంటాయి కదా, ఇవైతే వేసుకోవాలి. ఇవైతే వేసుకొని కలుపుకోవడం. ఇక ఆయిల్ బాగా వేడైనాక వేసుకుంటే ఏమైందంటే చిటి చిట్లని మొత్తం చిల్లుతాయి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకుందాం, కొన్ని ఆనియన్స్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి వేసినాం కదా, ఇప్పుడైతే కలుపుకుందాం. ఇప్పుడైతే ఫ్రై అయ్యేలోపు గోల్డ్ కలర్ వచ్చేంతసేపు మనమైతే మటన్ క్లీన్ చేసుకుందామండి. చూడండి, మటన్ అయితే తెచ్చిర్రు కదా, ఇది 2-3 సార్లు వాష్ చేయాలి. ఎందుకంటే బయట వాళ్ళు ఎలా కడుగుతారో తెలియదు. మనమైతే మంచిగా కడుక్కోవాలి ఫ్రెష్గా. మన ఇంట్లో ఎంత నీట్గా కడిగితే అంత మంచిదండి. ఎందుకంటే కొట్టే కాడ ఇష్టం వచ్చినట్టు ఉంటుంది, అక్కడ ఆడ చూస్తే అసలు తినలేము మనం. కాబట్టి ఒక్కొక్క పీస్ అయితే మంచిగా కడుక్కోవాలి. చూడండి, 4-5 సార్లు అయితే కడగాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క పీస్ అయితే మొత్తం ఇట్లా కడుక్కోవాలి. ఎంటికలు ఉంటాయి ఇలా, మేకవి ఉంటాయి కదా, అవైతే క్లీన్ చేయాలి బాగా. చూడండి, ఇదైతే మొత్తం ఇట్లా గట్టిగా పిసికి. పూలు బొక్క ఎవరెవరికి ఇష్టం ఫ్రెండ్స్? పూలు బొక్కలు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు ఎవరైనా? నల్లి బొక్క ఎవరికైనా ఇష్టమా ఫ్రెండ్స్? ఇగో రెండు పడ్డాయి మా ఇంట్లో, ఒకటి మా ఆయనకు, ఇంకొకటి ఎవరైనా చుట్టాలు వస్తే చుట్టాలకు. నేను ఎట్లా తినా కదా, మా ఆయన తింటారులే. ఇంకా వాటర్ లేకుండా అయితే ఇట్లా ఫ్రెష్ చేసుకోవాలి. కడిగింది అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకనైతే ఇక్కడ ఉంది కదా, భలే కొట్టిరు చిన్న చిన్నగా. గింత చిన్నగా ఎట్లా కొట్టిరు నాని? బాగానే కొట్టించిర్రు మటన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా కడిగినా కదా, ఎంటికలు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గోల్డ్ కలర్కి వచ్చినాయి కదా, ఇందులో అయితే అల్లం వేసుకుందాం. అల్లం వేసుకున్నాక కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడైతే అల్లం అయితే పచ్చి వాసన పోయేంతసేపు ఆయిల్లో ఏంపాలి మొత్తం. చూడండి, అల్లం వేసినాం కదా, ఇప్పుడైతే దూరం ఉండాలి. ఇట్లా ఉంటుంది. అల్లం పచ్చి వాసన పోయేంతసేపు దీన్ని మొత్తం ఫ్రై చేయాలి. తొందరనే ఫ్రై అవుతుంది కాబట్టి దీంట్లో అయితే పసుపు వేసుకుందాం అండి. ఇప్పుడు దీంట్లో పసుపు వేద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాం కదా, అలానే కలపాలి. అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో డైరెక్ట్ మటన్ వేయడమే ఇక. చూడండి, మటన్ అయితే వేస్తున్నా ఇందులో నేను. మటన్ అయితే సిమ్లో పెట్టి ఇంకా నూనెలో మొత్తం ఫ్రై అవ్వాలి. మసాలా అంతా దీనికి పట్టాలి. ఉప్పు, నూనెలో ఉడికితేనే ముక్క అనేది మటన్ వాసన రాకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఆయిల్లో మొత్తం కర్రీ ఉడికింది కదా, చూడండి ఆయిల్ అంతా ముక్కకైతే పట్టింది, అల్లం మసాలా అయితే. ఇప్పుడైతే మనం ఇలా పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ చాలా బాగుంటుంది, చిక్కదనం వస్తుంది. మటన్లో పెరుగేసి వండుకుంటే సూపర్గా ఉంటుందండి, కొంతమందికి అయితే తెలియదు. ఇలా వేసుకోవడం వల్ల అయితే చాలా బెనిఫిట్ ఉన్నాయండి. పెరుగు తినడం వల్ల చాలా మంచిది. పెరుగు అయితే డైరెక్ట్ తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా మటన్లో కానీ చికెన్లో వేసి వండుకుంటే ఏంటంటే పెరుగు అయితే చల్లదనం కదా. ఈ మటన్ ఉన్న ఈ చికెన్ ఏంటంటే కొంచెం హీటు అంటారు, ఇంకా అదైతే తగ్గడానికి అయితే ఈ పెరుగు దానికి పోషకాలు అని చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెరుగులో అయితే మటన్ అంతా ఉడకాలి. చికెన్ తిని చికెన్ అలవాటు అయిపోయిందండి. మటన్ తినక చాలా రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది. నేను తిన కాబట్టి ఇంకా మా ఆయన కూడా తెచ్చుకోడు పాపం, కానీ ఈరోజు తెచ్చుకోమన్నాక తెచ్చుకున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే ఎలా ఉందో.
మేము తెచ్చిన మటన్ అయితే లేతదండి, తొందరనే ఉడికిపోతుంది. లేకపోతే ఒకవేళ ముదిరినది ఉంటుంది కదా మేకలు, అవి అయితే తొందర ఉడకాయి కదా. అవి ఏం చేయాలి, ఉడకనప్పుడు స్టీల్ స్పూన్ అన్న వేయాలి, లేకపోతే మామిడాకన్నా లేకపోతే బగారాకన్నా వేయాలి. అప్పుడైతే ఈజీగా కర్రీ తొందర ఈజీగా ఉడికిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూడండి, పెరుగులో కూడా మటన్ అంతా ఉడకాలి. స్పైసీగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది ముక్క అయితే. చూడండి ఫ్రెండ్స్, నూనెలో ఫ్రై అవుతుంది కదా, పెరిగేసినాం కదా, ఇది కొంచెం ఇంకా మంచిగా ఉడకాలి. అంతలోపు ఏం చేద్దామంటే మనం బగారా అన్నానికి అయితే ప్రిపేర్ చేసుకున్నాం మసాలాలు, ఆనియన్, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి. ఇప్పుడైతే బాండి పెట్టినాం కదా, ఇందులో అయితే నూనె పోసుకుందాం ఫ్రెండ్స్. నూనె పోసుకొని బగారా అన్నానికి అయితే ప్రిపేర్ చేసుకుందాం. మటన్ కూరలకు బగారా అన్నం మస్తు మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక కొంచెం అయితే ఆయిల్ పోసుకోవాలి బగారాకు. ఇందులో అయితే ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వేసుకోవాలి. ఇక ముందుగానైతే మసాలాలు వేసుకోవాలి. బగారా అన్నం అంటేనే మసాలాలు. ఇప్పుడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా చాయిస్ అండి, ఆలుగడ్డ, మళ్ళా క్యారెట్ అవన్నీ వేసుకుంటారు. కానీ ఈరోజు అయితే మా ఇంట్లో లేవు, ఆప్షన్ అది మన ఇష్టం. మేమైతే ఓన్లీ ఇట్లానే వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది అయింది మొత్తం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేంతసేపు కలపాలి. ఇప్పుడైతే బగారా అన్నానికి ప్రిపేర్ అవుతుంది కదా. అస్సలు ఏంటంటే ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ సాల్ట్ ఎత్తే ఏంటంటే మటన్ ఉడకదు, కొంచెం ఉడికినాక వేసుకోవాలండి సాల్ట్ అయితే. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే కూరకు మంచిగా పడుతుంది ముక్కకు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది, జ్యూసీ జ్యూసీగా అయింది కదా మటన్ అయితే. వావ్, నేనైతే ఎన్నడూ తినలే, కానీ చూస్తేనైతే తినాలనిపిస్తుంది. కానీ నేనైతే తినలేనండి. మనం ఎంత మంచిగా అన్నా కూడా మనకేంటో మటన్ ఇష్టం ఉండదు. ఇప్పుడైతే మూత పెడదాం, ఇంకొంచెం అయితే ఆయిల్లో మొత్తం ఫ్రై అవ్వాలి అది. ఇక్కడైతే ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇదైతే ఫ్రై అయినాయి కదా చూడండి. ఇప్పుడైతే ఇలా మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఎంత వేసుకుందాం అంటే మనం అయితే 2 గ్లాసుల రైసు, 2 గ్లాసుల, ఇప్పుడైతే 2 గ్లాసుల బియ్యం కదా, 3 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడైతే 2 గ్లాసులు పోసినా కదా, ఇంకో గ్లాసు పోయాలి. ఇప్పుడు 3 గ్లాసుల నీళ్ళు అయితే పోసినా కదా సాల్ట్ వేసి, ఇప్పుడు హైలో పెట్టాలి. ఇంకా నీళ్ళు అన్నీ మరగాలి, అప్పుడు రైస్ వేయాలి మనం. ఇంకా నీళ్ళు మరగాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. మరి అయితే మూత పెట్టుకుందాం, తొందరగా మరుగుతాయి మూత పెట్టడం వల్ల. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చినాకనైతే మటను ఇలా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఏంటంటే కారం వేసుకుందాం మనం. జ్యూసీ జ్యూసీ అయితే అయింది కదా మటను. ఇప్పుడైతే ఇందులో కారం వేద్దామండి. చూడండి, కొంచెం ఒక 2 నిమిషాలు కారంలో ఉడకాలి కదా మటన్ అయితే. చూడండి, ఆల్మోస్ట్ అయితే మటన్ ఉడకడానికి వస్తుంది దగ్గరికి. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, కారం అయితే ఎత్తున్నా నేను. కొన్ని పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం కారం వేసిన. ఇప్పుడైతే కలుపుదామండి. చూడండి, మనకు నీసు కూరలు ఏవైనా, చికెన్ మటన్ ఏవైనా కూడా కారం వేస్తేనే, స్పైసీగా ఉంటేనే ఈ కొంచెం నీసు వాసన అనేది రాదు. కారం అయితే కొంచెం స్పైసీగా తినాలి. చప్పగా తింటే అంటే అది కూర టేస్ట్ ఉండదండి. కారంతోనే ఈ నీసు కూరలు అనేటివి టేస్ట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఆల్మోస్ట్ ఎలా అయింది. ఇప్పుడైతే మనం దీని మీద ఒక ప్లేట్ పెట్టి వాటర్ పెడదాం. ఇంకా ఆవిరితోనే మొత్తం ఉడుకుతుందండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ పెడదాం మనం. మరి ఇప్పుడైతే మటన్లో కారం వేసినాం కదా, మటన్ కారం ముక్కకు అంత పట్టాలి. అంటే వాటర్ పోతే ఏమవుతుంది అంటే కూర అంత మంచిగా ఉండదండి. వాటర్ వాటర్ నీసు నీసు వాసన వస్తుంది. ఇప్పుడు మనం ఆవిరితోనే ఉడికియాల కూర అంటే ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఒక గ్లాసు నీళ్ళు పోయాలండి. గ్లాసు నీళ్ళు పోసినాక ఏమవుతుంది అంటే ఈ వాటర్ అంతా అలా ప్లేట్తో పాటు ఆవిరి అలా పడుతుంది. ఆవిరి పడట్లు ఏంటంటే కూర టేస్ట్గా మారుతుందండి. ఆవిరి మీద ఉడుకుతుంది కూర అయితే, వాటర్ లేకుండా సూపర్గా ఉంటుంది. కొంతమందికి చేయడానికి చిట్కాలు తెలియక డైరెక్ట్ కూరలో నీళ్ళు పోసి వండుతారు, కానీ అట్లా బాగుండదు కూర. ఇట్లా అయితే ప్లేట్ పెట్టి వాటర్ వేసి వండితే ఆవిరంతా అందులో పడి ముక్కకైతే ఉడికి మంచిగా ఉంటుంది టేస్ట్గా, ఆయిల్ అంతా మీదకి వస్తుంది. ఇప్పుడైతే బగారన్నం చూద్దామండి, ఏడికి వచ్చిందో ప్రాసెస్ దీన్ని. ఇంకా ఇలా తొందర అటు బగారా అటు మటన్ పెట్టి ఇటు బగారా పెట్టినాం అనుకో, కూర అయ్యేలోపు ఇటు రైస్ కూడా అవుతుంది, రెండు ఒకసారి అయిపోతుంది. టైం కూడా సేఫ్ అవుతుందండి. మనం ఏదైనా కంగారు టెన్షన్లో తొందర ఎటన్నా వెళ్ళాలంటే కూడా మటన్ కర్రీ ఒక సైడ్, బగారన్నం ఒక సైడ్ చేసుకుంటే తొందర ఈజీగా అయిపోతుంది. టైంకు టైం సేపు, వంటకు వంట అయిపోతుంది. అరగంటలో వంట చేసేయచ్చు. ఓకే అండి, మరి మటన్ చూద్దాం ఇంకా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా మనం వాటర్ పెట్టినాం కదా, ఇగో వాటర్ అంతా అయితే ఇలా ఊరినాయి. ఈ వాటర్తో అయితే చికెన్ అంతా స్పైసీగా, ఇక మటన్ అంతా నీళ్ళు ఊరినాయి. ఇందులో అయితే ఆవిరితో అయితే చికెన్ మటన్ అయితే ఆవిరి ఆవిరి అవుతుందండి. ఇప్పుడైతే మనం అన్నానికి వాటర్ అయితే మరిగినాయండి బగారన్నం చేసుకోవడానికి. చూద్దాం మరి బగారన్నం అయితే. ఇలా అయితే రైస్ వేసుకుందామండి. నేను వేసేటి ఏంటంటే బాస్మతి బియ్యం. ఎప్పుడో తెచ్చినామండి, ఇవి ఉండే ఖరాబ్ అయిపోతాయి అని చెప్పి ఇంకా చేస్తున్నా. బగారన్నం బాగుంటాయండి బాస్మతి బియ్యంతో చేసుకుంటే బగారా రైస్ బాగుంటుంది. మీరు ఎవరైనా కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి ఫ్రెండ్స్, రోజు ఒకలా తినకుండా. ఇప్పుడైతే బియ్యం వేసినాం కదా, ఇప్పుడైతే కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవడమే, బగారన్నం అయితే రెడీ అయిపోతుంది. బగారా చేయడానికి చాలామంది బాధపడతారు, కానీ ఈజీ ప్రాసెస్ అండి. చేయడం అయితే ఈజీయే, కొంచెం చేయడం రాకపోతే కష్టం అనిపిస్తుంది. ఇప్పుడు అది చూద్దాం. ఇదైతే ఇగో ఎలా అయింది మటన్. వావ్, మంచి వాసన వస్తుంది. తినే వాళ్ళైతే ఇష్టంగా లాగిస్తారు అన్నట్టు. ఇప్పుడు ఇందులో ఏ మసాలా వేసుకుందాం మరి, ఉడికినాయా చూద్దాం మటన్ పీసులు అయితే. అబ్బో మటన్ పీసులు లేత మటనే కానీ నేను ఎందుకంటే సిమ్ములో పెట్టే చేస్తున్నా కాబట్టి ఇంకా ఉడకలేదండి, ఇంకా టైం పడుతుంది. ఇంకనైతే మనం ఇదే వాటర్ దీనిపైన పెట్టేసుకోవడమే.
మటన్ ఎట్లా లేట్గానే ఉడుకుతుంది కదా, సిమ్ములో పెట్టే చేసుకోవాలి. హైలో పెడితే ఏంటంటే టేస్ట్ ఉండదు. ధనియాల పొడి వేస్తానండి మటన్లో అయితే, ధనియాల పొడి వేస్తున్నా. ఇప్పుడైతే అలానే కొంచెం గరం మసాలా వేస్తున్నా, మంచి ఫ్లేవర్ ఉంటుంది. గరం మసాలా అన్నిటి వాడతాం కదా, మేమైతే వాడేటి ఏ రెండే మసాలాలు. కూర చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. నా చేత్తో తింటే మళ్ళీ మళ్ళీ తినాలంటారు. ఆహా, ఏమన్నా వాసన వస్తుందా. ఇప్పుడైతే కొత్తిమీర వేద్దాం ఫ్రెండ్స్, లాస్ట్గా చేసుకుందాం, గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడైతే కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఎవరైనా మటన్ కూర ఇలా వండుకోండి, సింపుల్ రెసిపీ, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక జ్యూసీ జ్యూసీగా చపాతీతో కానీ పూరితో కానీ గ్రేవీలా ముంచుకొని తింటే తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీ ఇలానండి. ఓకేనా? మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకనైతే ఆ తెలంగాణ మటన్ కర్రీలోకి ఇక వేడి వేడి తెలంగాణ స్టైల్లో ఏం పెడతా తెలుసా, పెళ్ళిళ్ళప్పుడు మటన్ కర్రీ వచ్చి ఇక్కడ పెళ్ళిలా బగారా రైసు, మటన్ కర్రీ బగారా బువ్వ. ఇదే తెలంగాణ స్పెషల్. మీ దగ్గర ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. చూడండి వంట అయితే కంప్లీట్ అయింది కదా, బగారా బువ్వ మటన్ కర్రీ. మా తెలంగాణలో ఇదే స్పెషల్ అండి. ముక్క లేకపోతే ముద్ద దిగది, అలా ఉంటుంది తెలంగాణ మజాకానా. ఇళ్ళకి నిమ్మకాయ ఆనియన్తో తింటే వారేవా సూపరే సూపరు. తెలంగాణలో స్పెషల్ ఏంటంటే మటన్ కూర బగారా అన్నం. పెళ్ళిళ్ళలో ఇదే ఎక్కువ దావతి. ఇగో ముక్క లేనిది ముద్ద దిగది మా తెలంగాణలకు. ఫ్రెండ్స్ మీ దగ్గర ఎలా ఉంటుందో ఆంధ్రలో కామెంట్ చేయండి మరి. ఇక చూడండి ఇక్కడైతే స్పైసీగా జ్యూసీ జ్యూసీగా ఉందండి మటన్ అయితే. ఇలా ట్రై చేయండి మీరు తప్పకుండా. ఇగో బగారా బువ్వ మటన్ కూర అని చెప్పిన కదా, ఇలా అయితే మీరు ట్రై చేయండి. రెండు కాంబినేషన్తో సూపర్ ఉంటాయి. ఒకసారి ఎలా ఉందో తిన్నాక నాకు కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్ అండి.